స్ట్రైట్గా విషయంలోకి వెళదామండి.
పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా. మన
ఈ పాటను బ్యాన్ చేయాలి, రక్తపాతానికి దారితీసిన రాముడి పాట అంటూ మన Kreesthu vijayam ఛానల్ నుండి నిన్న ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే ఆ వీడియో కింద ఒక కామెంట్ నన్ను ఆకర్షించింది. కామెంట్ రాసిన వ్యక్తి కూడా చాలా ఓపికతో చాలా విషయాలు ప్రస్తావన చేశాడు. అయితే ఈ కామెంట్కి తప్పనిసరిగా జవాబిస్తే బాగుంటుంది అని నాకు అనిపించింది. అందువల్ల ఈ కామెంట్ గురించి, ఈ పోస్ట్లో ఈ కామెంట్ గురించి మాత్రమే నేను మీతో మాట్లాడబోతున్నాను. ఈ కామెంట్ చేసిన వ్యక్తి వేణుగోపాల్ గారండి. ఆయన హిందువుడే. అసాడి వేణుగోపాల్ 1201 అనేటువంటి ఐడితో, జీమెయిల్ ఐడితో ఉన్నాడు. డిస్ప్లే కూడా చేసే ప్రయత్నం చేస్తాను. సార్, మీరంటే మాకు గౌరవం ఉండింది, ఇప్పుడు మొత్తం పోయింది. ఎందుకంటే మీరు ఆ పాటలు బ్యాన్ చేయాలి అని అంటున్నారు. మొదటి విషయం అండి. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనిపై నా స్పందన ఏంటంటే, వేణుగోపాల్ గారు, మొదట మీకు thanks అండి. రెస్పెక్ట్ఫుల్గా మీరు ఒక హిందువైనా ఈ పోస్ట్ మీకు అభ్యంతరంగా అనిపించినప్పటికీ నోరు జారకుండా మర్యాదపూర్వకంగా చక్కగా గౌరవంగా మాట్లాడారు. రెండోది, గత కొద్ది కాలంగా నా పట్ల మీరు గౌరవంగా ఉన్నాను అంటూ మీరు చెప్పడం కూడా నాకు సంతోషం కలిగించింది. నేను అప్పుడప్పుడు చెప్తుంటానండి, హైందవ సోదరుల్లో కూడా చాలామంది మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటారు, చక్కగా వీక్షిస్తూ ఉంటారు. మరి న్యాయబద్ధంగా మన వీడియోలు ఉంటాయి అని చాలామంది అభిప్రాయపడతారు అంటూ మీతో గతంలో కొన్నిసార్లు చెప్పాను. సరే, అయితే గౌరవం ఉండింది, ఈ వీడియో చూశాక మీ మీద గౌరవం పోయింది అని అన్నారండి. సరే, మీరు న్యాయబద్ధంగా వేణుగోపాల్ గారు ఆలోచించండి. నేను చెప్పిన దాంట్లో తప్పు లేదని ఇప్పటికి కూడా నేను చెప్పిన మాటలకు కట్టుబడే ఉన్నాను. బ్యాన్ చేయాలి, ఆ పాటలు బ్యాన్ చేయాలి అని నేను అనలేదండి. ఆ పాటను బ్యాన్ చేయాలి అని మాత్రమే నేను అన్నానండి. దీనికి చాలా వ్యత్యాసం ఉంది, గుర్తుంచుకోండి.
ఆ రాముని డివోషన్స్కు సంబంధించి చాలా చాలా భక్తి గీతాలు హైందవ సోదరుల మధ్య ఉండి ఉండొచ్చు. అయితే వాటన్నిటినీ నేను బ్యాన్ చేయాలి అని నేను మాట్లాడలేదు. కేవలం పుడితే పుట్టాలి, హిందువుగానే పుట్టాలి అన్న ఈ వర్డ్ అనేటువంటి దాన్ని నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలు ఇవ్వడం, ఈ పాట కాసంత ఇతర మతాలకు కించపరిచేదిగా, అవమానించేదిగా, ఇబ్బందికరంగా, అభ్యంతరంగా ఉండింది అని మాత్రమే నేను చెప్పాను. రెండో విషయానికి వద్దాం. ఈయనేమంటాడంటే రెండో విషయంగా నెంబర్ 2, క్రిస్టియన్ వీధుల్లోకి వచ్చి ఆ పాట పెట్టడం తప్పు అని అంటున్నారు, రెచ్చగొడుతున్నారు అని అంటున్నారు. మరి మీ వాళ్ళు చేసేది ఏమిటి సార్? మా హిందువుల వీధుల్లోకి మీ పాస్టర్ మైకులతోటి రావటం లేదా? మా ఇండియా హిందువుల వీధుల్లో పాస్టర్ సువార్త చెప్పడం లేదా? మా హిందువులది వీధులకు వచ్చి నిజమైన దేవుని తెలుసుకోండి, నిజమైన దేవుని తెలుసుకోనండి అంటున్నారు. మరి మాకు మా దేవుడు నిజమైన దేవుడు కాదా? ముందు నిజమైన దేవుడు నిజమైన దేవుడు మా దేవుడు అని చెప్పడం మానుకోండి. మా వీధుల్లో వచ్చి విగ్రహాలలో ఏమీ లేదు, అవి ఒట్టివి ఏ అని మమ్మల్ని కూడా మీరు రెచ్చగొడుతున్నారు కదా, మరి దీన్ని ఏమంటారు? ఇంతవరకు మనం విషయం మాట్లాడదామండి. రెండవ అంశంగా దీన్ని పరిగణలోకి తీసుకొని మాట్లాడదాం. వేణుగోపాల్ గారు, ఇక్కడ నేను మాట్లాడిన అంశానికి మీరు రాసుకొచ్చినటువంటి విషయానికి సంబంధాలు సరిగా లేవండి. ఫస్ట్ ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు మా దేవుడు నిజమైన దేవుడు తెలుసుకోండి అంటూ మా వీధుల్లోకి వచ్చి మాట్లాడుతున్నారు మరి అనేది మీరు మొదటగా మీరు ఒక ఎలిగేషన్ తెచ్చారు. ఇప్పుడు మీరు కూడా చెప్పుకోండి, మా దేవుడు నిజమైన దేవుడు, మా దేవుడే నిజమైన దేవుడు, రాముడే నిజమైన దేవుడు, కృష్ణుడే నిజమైన దేవుడు. రండి మా వీధుల్లోకి రండి, మా ప్రాంతాల్లోకి రండి, చర్చిల దగ్గర కూడా రండి, మీరు కూడా అలాగే ప్రకటన చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. జవాబు వచ్చిందా మీకు? అట్లాగే విగ్రహాలు ఒట్టివి, విగ్రహాలు ఏం లేదు అని వీధుల్లోకి వచ్చి ఎవరూ మాట్లాడరు. ఎక్కడైనా మాట్లాడినట్లుగా వీధిలోకి వచ్చి మాట్లాడినట్టుగా మీ దగ్గర ఆధారం ఉంటే నాకు ఇవ్వండి, రైట్? ఒకవేళ ఎక్కడైనా చర్చిలో సందర్భం వస్తే Bible లో రాసి ఉంది కనుక ఆ సందర్భాలు మాట్లాడతారు. సాధారణంగా Bible లో సందర్భాలు ఏంటండి? ఇశ్రాయేలీలను ఉద్దేశించి ఉంటాయి. ఆ ప్రాంతంలో ఆ దేశంలో జీవించిన విగ్రహారాధికుల గురించి, ఆ విగ్రహాల గురించి మాత్రమే ప్రస్తావించబడతాయి. భారతదేశానికి ఆ విగ్రహారాధనకి Bible లో ఉన్నటువంటి విగ్రహాలకు సంబంధం లేనే లేదు. ఇది మీరు గుర్తుంచుకోవాలి. మీకు రెండో విషయానికి కూడా జవాబు వచ్చిందని నేను భావిస్తున్నాను. మేమేదో మీ ప్రాంతాల్లోకి వచ్చి పుడితే పుట్టాలి క్రిస్టియన్ గానే పుట్టాలి, పుడితే పుట్టాలి ఇస్లాం ముస్లిం గానే పుట్టాలి అని ఎవరైనా పాటలు పాడి ఓ డీజే సౌండ్లు పెట్టి గందరగోళం చేస్తుంటే మీ దగ్గరకు వచ్చి అది తప్పు, అప్పుడు మీరు ఇలా ప్రశ్నించవచ్చు. కాబట్టి మీ ప్రశ్నలోనే సరైనటువంటి అవగాహన లేమితో మీరు ప్రశ్నించారని నాకు అనిపిస్తుంది ఈ విషయంలో. సరే, ఏది ఏమైనా మీకు జవాబు చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కనుక నేను మీతో మాట్లాడుతున్నాను. ఇకపోతే మిగిలినటువంటి విషయాలు కూడా చూద్దామండి. మీరు వారం వారం తిరుగుతూ చెబితే తప్పు లేదు, మేము సంవత్సరానికి ఒకసారి ఆ పాట పెట్టినందుకు మరి మీ డాష్ డాష్ అండి మండింది, సారీ ఇలా తిట్టినందుకు మరి వారం వారం మాకెంత మండాలి, మీ Christians యేసును నమ్మకపోతే నరకానికి పోతారని మా వాడికి వచ్చి చెబుతారు అంటే దాని అర్థం ఏమిటి? హిందూ దేవుళ్ళను నమ్మితే నరకానికి పోతారు అన్నట్టే కదా. మరి అలా అంటే మాకు మండదా? ఒక్క అరగంట ఓపిక పడితే అయిపోయేదే కదా. ఇక్కడ వరకు ఆగుదామండి. ఇక్కడ నేను మరొకసారి రిపీట్ చేసేది ఏంటంటే, నేను మళ్ళా చెప్పేది ఏంటంటే, Bible చెప్పింది, జీవితాల్లో మేము అనుభవించింది సత్యం. ఇప్పటికీ నేను మరలా బల్లగుద్దినట్టుగా మీతోనే కాదు, ఈ వీడియో చూసే ప్రతి ఒక్క సోదరునితో చెప్తున్నాను, నిజమైన దేవుడు యేసుక్రీస్తే. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అని చెప్పినటువంటి ఏకైక దేవుడు, పరిశుద్ధ దేవుడు, పవిత్రుడు యేసు ప్రభువే. నిజమైన దేవుడు యేసు ప్రభువే. నాలో పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా అని ప్రపంచానికి ఛాలెంజ్ విసిరినటువంటి పరిశుద్ధ దేవుడు. ఆయన జన్మకర్మ రహితుడుగా జన్మించాడు. వివాహం లేకుండా పరిశుద్ధంగా జీవించి తన రక్తాన్ని చిందించాడు, ప్రాణాలు పెట్టాడు. అలాగే మూడవ దినాన ముందుగానే చెప్పిన విధంగా తిరిగి పునరుత్థానుడై తిరిగి లేచాడు. అలాగే కొన్ని దినాల తర్వాత అందరూ చూస్తుండగా మేఘారూఢుడై ఆకాశానికి ఎక్కి వెళ్ళాడు. మరి ఇంత సత్యం ఈయనలో ఉంది. ఈయన నమ్ముకున్నటువంటి వారు మారుతున్నారు, త్రాగుబోతులు మారుతున్నారు, దొంగలు మారుతున్నారు, వ్యభిచారులు మారుతున్నారు, నరహంతకులు మారుతున్నారు, మంచివారుగా చేయబడుతున్నారు. కాబట్టి మా దేవుడు సత్యదేవుడు, మా దేవుడే నిజమైన దేవుడు, మా దేవుడు నమ్ముకోండి, నరకాన్ని తప్పించుకోండి అని క్రైస్తవులు సువార్త ప్రకటిస్తున్నారు. అది కూడా భారం ఏంటి? మీరంతా రక్షించబడాలని మాత్రమే. వేణుగోపాల్ గారు, నోట్ this point. మిమ్మల్ని ఏదో మండించాలి, మిమ్మల్ని ఏదో కించపరచాలి, మీ హృదయాన్ని గాయపరచాలి అన్నది కానే కాదు. సత్యాన్ని క్రైస్తవులు చెప్తున్నారు. అర్థమైంది కదా? అలాగే మిమ్మల్ని చేసుకోవద్దంటలేదు. మా దేవుడే నిజము, మా దేవుడిలో పాపం లేదు, మా దేవుడు పరిశుద్ధుడు, మా దేవుడు ఏం తప్పు చేయలేదు, ప్రకటన చేసుకోండి. మీకు ఆ స్వేచ్ఛ ఉంది. ఆ యొక్క ప్రకటన భావమును మీ భావ ప్రకటన స్వేచ్ఛ అంటారు రాజ్యాంగం ప్రకారం. కాబట్టి మీరు కూడా ప్రకటన చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు.
మీకు మండాల్సిన అవసరం లేదు. ఎప్పుడు మండాలి? ఒకవేళ మీ కడుపులో మండిందంటే, ఒకవేళ పుడితే క్రిస్టియన్గానే పుట్టాలరా అంటే, చూసారా మరి మీరు అనలేదా, అందుకని మేము కూడా పుడితే హిందువుగా పుట్టాలి అని మేము పాటలు పెట్టుకున్నాం అని మీరు అనవచ్చు. మేము అని అనట్లేదు, దానికి దీనికి సంబంధం లేదు. ప్రచారం చేసుకోవటానికి ఒక ప్రత్యేకమైన రీతిలో కించపరుస్తూ ఒక పాటను ప్లే చేస్తూ డ్యాన్స్లు వేస్తూ రెచ్చగొట్టడం అన్నది వేరు. క్రైస్తవ ప్రచారానికి వస్తే కాముగా మైకి పెట్టుకుని వారు ఏదో ప్రకటించుకుంటూ నిశ్శబ్దంగా డిస్టర్బెన్స్ వీలైనంత వరకు డిస్టర్బెన్స్ లేకుండా వెళ్ళిపోతారు. కానీ మరి మీరేం చేస్తారన్నారు? చిందులేయటం, డ్యాన్సులేయటం, కేకలేయటం, ఆహా అంటాం, ఓహా అంటాం, చాలా రభసగా రచ్చగా ఉంటుంది. ఒకవేళ క్రైస్తవులు సంవత్సరం అంతా ప్రకటన చేస్తున్నారు అంటున్నారు, దయచేసి అట్లా అనకుండా తప్పది. ఒకవేళ చేసిన సైలెంట్గా ఉంటుంది, కాముగా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది. మీరే మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, వినాయక పండుగ వస్తే ఎంత గందరగోళంగా ఉంటుంది, ఎంత కొన్ని కొన్ని చోట్ల డ్యాన్సులు, నగ్న నృత్యాలు, ఏదో ఒక వీడియో కూడా పెట్టారండి మొన్న. ఇట్లా అశ్లీలంగా, అసభ్యంగా, అసహ్యంగా డ్రింక్ చేసి రకరకాలుగా చేస్తారు. సరే, అది మీ ఇష్టం, అది మీ సంతోషం, దాన్ని మీకే వదిలేస్తున్నాం. కనుక దానికి దీనికి కంపేర్ చేసి చూడకండి. మరో పాయింట్ చూద్దాం. ఓకే, అరగంట ఓపిక పడితే అయిపోయేది కదా. కరెక్టే, అరగంట ఓపిక పడితే అయిపోతుంది. కానీ ఇదే మాట, అరే బాబు మీరు ఆ ప్రాంతానికి వెళ్ళడం ఎందుకు, ఆ పాట పెట్టి వాళ్ళని రెచ్చగొట్టడం ఎందుకు, వీళ్ళు చేసింది కూడా తప్పే అని మీరు ఒక మాట రాసి ఉంటే చాలా బాగుండేది. మీ Christians కి కోపం రాదు అంటారు కదా, Christians కి కోపం రాదు అంటే కోపపడొద్దు, ప్రేమగా ఉండండి, క్షమించండి అని Bible చెప్తుంది. అది నేర్చుకునే ప్రాసెస్లో క్రైస్తవుడు జీవిస్తాడు. అంతేగాని పర్టికులర్గా ఏమైనా రోబోటా ఏదో స్విచ్ చేస్తే కనెక్ట్ అవ్వటం, స్విచ్ ఆఫ్గా ఆగిపోవటం, కోపం పోవటం, కోపం రావటం, ఎవరైనా మనుషులే కదండి. సహజంగా కోపం అనేది అందరికీ వస్తుంది. అయితే విపరీతంగా కోపపడటం, విపరీతంగా నిర్ణయాలు తీసుకోవటం, విపరీతంగా దాడులు చేయటం అనేది క్రైస్తవులు చేయరు. అది చెప్పేది. ఆ తల్లి అన్న దాంట్లో తప్పేముంది? పాట పెట్టినంత మాత్రాన బండలతో కొట్టి చంపేస్తారా? మీకు ఇష్టం, లేకపోతే పోలీస్ కంప్లైంట్ చేయండి, అక్కడ నుండి వాళ్ళని తరిమేస్తారు కదా. నిజానికి బండలతో కొట్టి చంపేసే పరిస్థితి ఏం కాదే. మీరు ఈ మాట ఎందుకు రాశారు? అయ్యయ్యో, ఇది తప్పండి, ఇలా కామెంట్ చేయకండి. అక్కడ రాళ్ళు విసురుకున్నారు, ఒక చిన్నపాటి చిన్న సైజు రాళ్ళు, బండలు వేరు, బండలతో కొట్టి చంపేస్తారా అన్నది తప్పు. ఓకే, అసలు రాళ్ళు రువ్వటం కూడా తప్పే. లేదండి ఒట్టి చేతులతో గొడవ పట్టడం కూడా తప్పే, గుద్దులాడుకోవటం కూడా తప్పే, గొడవ పట్టడం కూడా తప్పే. దాన్ని నేను సమర్థించను. ఇట్లాగ మాట్లాడటంలో తప్పు అని నేను ఎందుకన్నానంటే వన్ సైడే తప్పు అన్నట్టుగా మాట్లాడింది.
అయ్యా నీ స్తోత్రం యేసయ్యా, స్తోత్రాలు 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 తండ్రి, స్తోత్రాలు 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 తండ్రి, స్తోత్రాలు స్తోత్రాలు.
ప్రతి బలహీనత యేసు నామములో, నజరేయుడైన యేసు నామములో ప్రతి రుగ్మత నిన్ను విడిచిపోవునుగాక.
ఆమేన్. స్తోత్రములు స్తోత్రం, స్తుతి స్తుతి.
దిద్దుబాటు జీవితాలు దయచేయండి.
దయచేయి నాయనా నీ స్తుతి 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 స్తుతి.
బాల్యకాలమందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకునే కృప వీరి జీవితాలకు దయచేయండి తండ్రి.
ఆమేన్. స్తోత్రములు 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 అయ్యా. అయ్యా నీ స్తుతి అయ్యా, స్తుతి స్తుతి.
ప్రతి బలహీనత మిమ్మల్ని ఇప్పుడే విడిచిపెట్టునుగాక.
ఆమేన్. స్తోత్రములు స్తోత్రం.
యేసయ్యా మీకు స్తోత్రాలు నైనా. అందరము చేద్దాం, దైవ సేవకుల కొరకు చేద్దాం. అయ్యో ఈ సమయంలో పరిశుద్ధాలయంలో చేరి వచ్చిన కూడి వచ్చిన సేవకులందరి నిమిత్తమై ప్రార్థన చేద్దాం. Hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus.
అవతల వాళ్ళు ఏం చెప్తున్నారండి? ఏముండో మీకు తెలుసో లేదో, నేను ఆ వీడియోలో ప్లే చేసిన తర్వాత చూశాను నేను. ఇంకొక స్త్రీ మాట్లాడింది, చర్చి దగ్గర ఏదో బొమ్మ పెట్టారు అంటూ. చర్చి దగ్గర బొమ్మ పెట్టడం ఏంటండి? అది చర్చి ఏరియా కదా, దగ్గర బొమ్మ పెట్టడం ఏంటి? అది తప్పు కదా, కలహాలకు దారి తీయదా? ఇది రెండో తప్పు హైందవ్యం వైపు నుండి, ఇది రెండో తప్పు. మొదటగా ఆ పాట పెట్టి రెచ్చగొట్టడం ఒక తప్పు, అసలు ఆ పాటనే బ్యాన్ చేయాలి, మళ్ళీ నేను డిమాండ్ చేస్తున్నాను. రెండో తప్పు చర్చి దగ్గర పెట్టారు
మాది పరిటాలండి. మా ఇంటి దగ్గర గాంధీ బొమ్మ సెంటర్ కాడ చర్చి కాడ బొమ్మను పెట్టుకున్నారు. కాడ చర్చి కాడ బొమ్మను పెట్టుకున్నారు. కాడ చర్చి కాడ బొమ్మను పెట్టుకున్నారు. పిల్లలు మామూలుగా వీళ్ళు అసలు అక్కడికి వెళ్ళే పిల్లలు కూడా కాదు, ఇవాళ సరదాగా వెళ్దామని వెళ్ళారు. గూడెంలో మరి ఏదో పాట పెట్టారని ఎవరేసింది ఏంది తెలియదు. రాళ్ళు పిల్లలకి పెద్దవాళ్ళకి వేసుకున్నారు, అట్టేసారు పిల్లలు అలా
అని చెప్తున్నారు. మూడో తప్పు, మూడో వ్యక్తి కూడా మాట్లాడాడండి ఆ వీడియోలో, తర్వాత నేను చూశాను. ఆ మూడో వ్యక్తి కూడా ఏమంటాడు, ఈ ఎస్సీ లాంటి వాళ్ళు ఊరు మధ్యలో ఎందుకు, ఊరు చివరికి పోవచ్చుగా, మేము పెట్టుకోమా, పెట్టుకుంటే అడ్డుకుంటారా, అట్లయితే ఊరు చివరు ఉండండి అంటున్నాడు. బుద్ధి లేకుండా అన్నం తింటున్నాడు, గడ్డి తింటున్నాడు, నాకైతే అర్థం కాల. అర్థమైందా? ఎస్సీలు అయితే ఊరు చివరిన ఉండాలని ఎవడు చెప్పాడు?
చేశారండి.
గ్రామానికి వెళ్ళేసరికి అయోధ్య రామయ్య పాట పెట్టారని వీళ్ళ మీద దాడి చేశారు. దాంట్లో ఇద్దరికి దెబ్బలు తగిలినాయి విపరీతంగా. అంటే అయోధ్య ఎస్ఐల దగ్గరికి వెళ్ళినప్పుడు అయోధ్య రామయ్య పాట పెట్టుకోకూడదా, హిందువుల పాట? మరి వాళ్ళు ఊళ్ళో ఎందుకున్నారు? ఊరు దూరంగా ఉండాలి కదా, ఊరు మధ్యలో ఎందుకుంటున్నారు సార్? మరి వాళ్ళు ఊళ్ళో ఎందుకున్నారు? ఊరు దూరంగా ఉండాలి కదా, ఊరు మధ్యలో ఎందుకుంటున్నారు సార్? మరి వాళ్ళు ఊళ్ళో ఎందుకున్నారు? ఊరు దూరంగా ఉండాలి కదా, ఊరు మధ్యలో ఎందుకుంటున్నారు సార్?
నీకెంత హక్కు ఉందో, నీకెంత రైట్ ఉందో ప్రతి భారతీయునికి, ప్రతి భారతీయ పౌరునికి కులాలతో మతాలతో సంబంధం లేకుండా ఇక్కడ జీవించే హక్కు ఉంది. ఊరి బయట ఒకడు, ఊర్లో ఒకడు ఉండాలని రూలు సిద్ధాంతం లేదు. ఇది పనికిమాలిన సిద్ధాంతం, ఇది మనువాద సిద్ధాంతం. అందుకే హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని ప్రజలు చీకొడుతున్నారు. ఇప్పుడు అనేకులు క్రైస్తవంలోకి వస్తున్నారు ఈ కారణాల చేతే.
Christians చేస్తే నీతులు, హిందువులు చేస్తే పాపము, ఇదెక్కడ న్యాయము? ముందు మీరు వీధిలో తిరుగుతూ ఇవన్నీ చెప్పడం మానండి, ఆ తర్వాత పాట బ్యాన్ చేయమని అడగండి, గుర్తుపెట్టుకోండి అంటూ ముగించాడండి. Very good. Anyway Venugopal గారు రైట్. ఇప్పుడు సరే, టోటల్గా ఫైనల్గా మీరు ఏమంటారు? మీ బాధ అంతా ఏంటంటే వీధుల్లోకి వచ్చి మీరు మైకులు పెట్టి ప్రచారాలు చేస్తున్నారు. సాధారణంగా వీధుల్లోకి వచ్చి మైకులు పెట్టి ప్రచారం చేయరండి, కాముగానే సువార్త ప్రకటిస్తూ కరపత్రికలు పంచుకుంటూ వెళ్తారు ఎక్కువ శాతం. ఒకవేళ ఏదైనా చిన్న శబ్దంతో ఏదన్నా మాట్లాడినా మంచి మాటలే చెప్తారు, ఎవరికి ఇబ్బంది లేకుండా. ఇకపోతే మూడో విషయానికి, అసలైన విషయానికి వద్దాం. ఏమండోయ్, మీకు తెలుసో లేదో, అమెరికా దేశంలో ఆయా క్రిస్టియన్ కంట్రీస్లో మరి ఈ యొక్క కృష్ణుడికి సంబంధించి ఈ గీతా ప్రచారం చేయటం, రాముడు గుడులు కట్టడం, ఆ హైందువులు కూడా క్రిస్టియన్ కంట్రీస్లోకి వెళ్ళి గుడులు కట్టడం, పూజలు చేయటం, పునస్కారాలు చేయటం, అక్కడ మత ప్రచారాలు చేస్తున్నారు. వాళ్ళందరినీ వెనక్కి పిలిచేయండి, వెంటనే ఆపిచ్చేద్దాం భారతదేశంలో కూడా ఖచ్చితంగా. సరేనా? ఛాలెంజ్ మీకు, క్రైస్తవుల పక్షం నుండి క్రైస్తవ నాయకునిగా నేను ఛాలెంజ్ చేస్తున్నా.
తెలంగాణ స్టేట్లో కూడా అక్కడ కూడా క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ను స్థాపించి నెమ్మది నెమ్మదిగా దేశమంతా క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ వ్యాప్తి చెందేటట్లుగా మేము ప్రయత్నం చేస్తాం, ప్రభు చిత్తమైతే. అయితే దీనిలో ఉన్న వారంతా కూడా నిస్వార్థంగా ఈ పరిచర్య చేయటానికి వచ్చిన వారే. వీరంతా కూడా ఏక మనస్సు, ఏకాత్మ, ఏకభావం కలిగి మేమందరం కూడా క్రైస్తవుల పక్షంగా.
క్రైస్తవ కంట్రీస్లో ఎక్కడా కూడా హిందుత్వపు ఆనవాలు లేకుండా మీరు ఆపగలిగితే, ప్రచారాలు మీరు ఆపగలిగితే, అమెరికాలో హిందూ ప్రచారాలు మీరు ఆపగలిగితే, అట్లాగే ఖచ్చితంగా ఇండియాలో కూడా మేము కూడా ప్రచారాలు చేయకుండా ఆపిస్తాం. Challenge to every Hindu person. అర్థమైందా? అంటే మీరేమన్నా అక్కడైతేనేమన్నా వెళ్ళి చేయొచ్చా? క్రైస్తవ దేశాల్లోకి వెళ్ళి గుడులు కట్టొచ్చా? క్రైస్తవ దేశాల్లోకి వెళ్ళి సువార్తలు ప్రకటించుకోవచ్చా? ఇస్కాన్ పూజారులు, ఇస్కాన్ మత ప్రచారాలు, గుడులు గోపురాలు అన్నీ చేసుకుంటూ పండగలు పబ్బాలు ఎంజాయ్ చేయొచ్చు. అక్కడ ఎవరు అడ్డుకునే వాళ్ళు లేరు, కామెంట్ చేసేవాళ్ళు లేరు అక్కడ. ఇక్కడ ఆ స్వేచ్ఛ లేదు. రాజ్యాంగం స్వేచ్ఛ ఇచ్చినా చుట్టుపక్కల ఉన్నటువంటి మతోన్మాదులు స్వేచ్ఛనివ్వట్లా. రాజ్యాంగం స్వేచ్ఛ ఇచ్చినా ఈ చుట్టుపక్కల ఉన్న కొంతమంది మతోన్మాదులు దాడులు చేస్తానే ఉన్నారు, చర్చిలు కూలుస్తూనే ఉన్నారు, కాలుస్తూనే ఉన్నారు, కొడతానే ఉన్నారు, తిడతానే ఉన్నారు. ఇదేం న్యాయం అండి? వేణుగోపాల్ గారు, మీకు మంచి మనస్సాక్షి ఉందని నేను నమ్ముతున్నాను. ఒకసారి నా మాటలు ఆలోచించండి. Okay, thank you, God bless you.
మన వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మన Kreesthu vijayam అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Don't forget to subscribe Kreesthu Vijayam.